దేవుని స్తుతించాలి, నీ శరీరం దేవుని స్తుతించాలి, నీ ఆస్తి దేవుని స్తుతించాలి. కానీ ఎప్పుడు కనికరం ప్రేమించకుండా ఉండకూడదు, న్యాయాన్ని తప్పిపోకూడదు. చెప్పండి, ఏమన్నాను? అక్కడ ఉంది కదా, ఏమి తెచ్చి నీ దర్శనం. చివర్లో ఏమన్నాడు? మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. కానీ న్యాయముగా నడుచుకున్నట్టు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు ఉందా అండి ప్రజలకి? చెప్పండి, దీన మనస్సు ఉందా? ఉందా? ఇప్పుడు ఎవరో మనకు తెలియక ఏదో అంటారండి, ఎవరో తెలియక అంటారు. మనం ఎందుకంటే ఇంచుమించుగా కొంచెం చనిపోయారండి. ఏది నీ కృతజ్ఞత? ఈ 2026లో కృతజ్ఞత ఉండాలా వద్దా? చెప్పండి. మీకు చెప్తుంటే ఇంకా ఎక్కువ వచ్చేస్తుంది వాక్యం. హల్లెలూయా. ఉన్నారు. యేసు ప్రభు వారే స్వయంగా చెప్పిన ఉపమానం ఒకటి ఉంది, మీరు తీయొద్దు అని చెప్తాను. లూకా సువార్త 13 అధ్యాయం 6 వచనం ఇంటికి చదవండి. లూకా సువార్త 13వ అధ్యాయం 6 వచనం ఇంటికి చదవండి. అక్కడ ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటెను అంటది అక్కడ. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఆ ద్రాక్ష చెట్టు చూసారండి ఎప్పుడైనా?